ఈ దినము అంశము మీరు లోకమునకు వెలుగు. మీరు లోకమునకు వెలుగు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో ఉండి అనేకులను ఆ వెలుగులోనికి నడిపించాలనే ఉద్దేశముతో మనలను వెలుగుగా పోల్చి ఉన్నాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 13వ వచనము నుండి 16వ వచనములో వరకు ఇలాగ వ్రాయబడి ఉంది. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే దేని వలన సారం పొందును? అది బయట పారబోయబడుటకే బడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికి పనికిరాదు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండు పట్టణము మరుగై ఉండనేరదు. మనుష్యులు దీపం వెలిగించి కొంచెం క్రింద పెట్టరు గాని అది ఇంట నుండి వారందరికీ వెలిగించుటకై దీపస్తంభం మీద పెట్టుదురు. మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి అంటాడు. ఎందుకంటే మనిషిలో ఉన్నటువంటి వెలుగు లోకాన్ని వెలిగిస్తుంది అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథంలో ప్రవక్త అయినటువంటి యెషయా 9వ అధ్యాయము 2 నుంచి 7 వచనాల్లో ఈ విధంగా వ్రాస్తూ ఉన్నాడు. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచెదరు, మరణాఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును అన్నాడు. 6వ వచనంలో ఏమంటాడంటే, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడును అన్నాడు. కనుక యేసు ప్రభు పుట్టినప్పుడు లోకమంతా వెలుగు ప్రకాశించినట్లుగా ఓ భక్తుడు ఒక పాట రాశాడు. లోకమంతటా వెలుగు ప్రకాశించెను, యేసు జన్మించినప్పుడు లోకమంతటా వెలుగు ప్రకాశించెను. ఆకాశంబునందు గొప్ప నక్షత్రంబు పుట్టేనప్పుడు లోకజ్ఞానులు గొల్లలు వెళ్ళి, లోకజ్ఞానులు గొల్లలు వెళ్ళి లోకరక్షకుడేసుకు మృక్కిరి, లోకమంతటా వెలుగు ప్రకాశించెను అన్నాడు. కాబట్టి ప్రియులారా, లోకమంతా వెలుగు ప్రకాశించింది. అప్పుడు ప్రభు అంటున్నాడు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు గనుక మీరు వెలుగు సంబంధులు, మీరు కొండ పైన కట్టబడిన పట్టణంబు వలనే మరుగై ఉండక నరులందరికీ వెలుగైయుందురని యేసుండు లోకమంతటా వెలుగు ప్రకాశించెను. యేసు జన్మించినప్పుడు లోకమంతటా వెలుగు ప్రకాశించెను.